కానీ ఇక్కడ ఈ పిహెచ్డీస్ అనే దాంట్లో కోచింగ్ నా పరిచయంలో నేను పోతే నాకు జరిగిన ఎగ్జామ్ మామూలు ర్యాంక్ వస్తుంది అనుకో. అట్లాంటివి ఇప్పటికీ నా మా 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 బంధువు ఉన్నాడు ఆయన, నీకు తెలుస్తలేదు మీ పిల్లగానికి కూడా వస్తుంది, నువ్వు పోయి కలువు అని అంటే నిజంగా అట్లా జరుగుతాయని నేను అడిగిన నగినారు. అంటే ఇలాంటివన్నీ దారుణంగా వ్యవస్థలో ఎన్నో జరుగుతున్నాయి. ర్యాంకులు రావటం మొదలుకొని ఇవి జరగటం అని అందులో అసత్యాలు ఏం లేవు, అవి ఏం లేవు. ఆ పిల్లలు చూస్తుంటే ఆ పిల్లల బాధ, ఆడు తండ్రిని వదిలిపెట్టిపోయినప్పుడు సేమ్ ప్రతి ఇంట్లో జరిగే సంఘటనే. ఆ పిల్లోడు వాడు తండ్రి మీద కోపంతో నీకు ఫీజు కట్టినా కానీ ప్రతి ఇంట్లో మన పిల్లలే అదికొస్తారు. ఇట్లా నిత్య జీవితంలో జరుగుతున్న ఈ సమస్యలన్నింటినీ ఒక మహత్తరంగా తెరకెక్కించి నారాయణమూర్తి తన పాత సినిమాలతో పోల్చుకోవద్దు దయచేసి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. తను ఎక్కడ చాలా తక్కువ సార్లు కనపడుతుంది సినిమాలో. ఆ మిగతా పాత్రలన్నీ ఇందులో అందరి హీరోలే అందరూ అట్లా చేసినారు, అట్లా అట్లా చేసినారు. అది అన్ని పాత్రలకు సముచితమైన ప్లేస్ ఉంది. చాలామంది అంటే నారాయణమూర్తి గారు అట్లేదు, ఈ సినిమాలో గొప్పతనం అది. అట్లాంటి సినిమాను తీసి ఆడుతుంది, ప్రజలు ఆదరించాలి. ఎందుకంటే చంద్ర అమ్మ తులసమ్మ నువ్వు చెప్తూ అన్న నారాయణమూర్తి గారి గురించి నేను ఒకటే మాట చెప్పిన ఇప్పటికే ఉంటున్నప్పుడు పర్సనల్ ఆయన అనేక సమస్యలు నేను చూసినాను. అందరు తుఫాను బాధితులకు 1,50,000 ఎలాంటప్పుడు అందరికంటే ఎక్కువ పాడేది ఇచ్చినాడు. తర్వాత తుఫాను తర్వాత వాళ్ళ ఊర్లో అతిశయోక్తి చెప్తున్నాను, ఆయన తీయలేక కదా, ఆయనకు సర్కిలే కాదు, నాలాంటి వాళ్ళే మనకున్న దాంట్లోనే కొంత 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 ఇచ్చేవాళ్ళు 1000 మంది కాదు, ఒక 10,000 మంది నారాయణమూర్తి గారికి మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అంతమంది ఫ్రెండ్స్ ఉంటారు ఆయనకు. కానీ ఆయన ఆ ఊర్లో తనకున్న 2 కోట్లు పెట్టి ఒక హాస్పిటల్ కట్టించి మా ఊరు నాగేంద్ర జనార్దన్ రెడ్డి గారు తృప్తి ప్రజలకు అంకితం చేసి దానికి తన పేరు కూడా పెట్టుకోలే, ఆయన వాళ్ళ తల్లిదండ్రుల పేరు కూడా పెట్టుకోలే. తర్వాత విచిత్రం ఏంటంటే అందరికంటే ముందే ఆ ఊర్లో ఆలయం వాళ్ళ నాన్నగారి కోరిక రామాలయం కూడా కట్టించినాడు, దానికి కూడా వాళ్ళ పేరు లేదు. దశ అట్లాంటి వ్యక్తిత్వం అయినా తన పేరు కోరుకునేది కాదు. నడవటం కానీ జీవితం కానీ చాలా దగ్గరగా మమ్మల్ని ఆదరించిన మాలాంటి వాళ్ళకి చాలా సన్నిహితుడు, గౌరవనీయుడు. చాలా రాజకీయ అంశాలే కాదు, చాలా సబ్జెక్టు ఉంటుంది, ఏమి పట్టించుకున్నట్టు కానీ అనేక అంశాల పట్ల సాధికారికమైన జ్ఞానం ఉండి తెలుగు సినిమా రంగంలో తనదైన గొప్ప ముద్ర వేసిన ప్రజానటుడు. విప్లవ భావాల పట్లతో కానీ మానవత్వంతో అట్లా అనుకుంటే హింసను ఏం సపోర్ట్ చేయడాయన. ఏ వైపు నుంచి హింస ఉన్నా రాజ్య హింసను కానీ వ్యక్తిగతంగా ఏ హింస హింసను కూడా ఇష్టపడే మనిషి కాదు. అలాంటి మనిషి ఈ వ్యవస్థలో ఉన్న అనివార్యంగా మనుషులు హింసకు ఎట్లా ప్రేరేపించబడతారు, ఎట్లా హింసలోకి వస్తారు, హింస రాజ్యం ఎంత క్రూరంగా ఉంటుంది, నేతలు కానీ విధానాలు కానీ వ్యవస్థీకృతమైన ఆధిపత్యాలను కానీ ఉంటే వీటిని ధిక్కరించడం కోసం కళాకారులు ప్రజలు తమ వంతుగా చేసేదానికి నారాయణమూర్తి గారు సుదీర్ఘ ప్రయాణం. అది గద్దరన్నతో పాటుగా కర్ణాటక లక్ష్మీనరసయ్య గారు, నాజర్ గారు, మాహో నుంచి, ముందడుగు నుంచి, అప్పటి నుంచి, రక్తకన్నీరు నుంచి, ఎర్రమల్లె నుంచి, టీ కృష్ణ నుంచి ఈ పరంపర తెలుగు నేలపైన ఒక మహోన్నతమైన ప్రజా సాంస్కృతిక వారసత్వం మనుషులు మారాల్సిన నుంచి నడుస్తున్న దానికి హైలైట్గా వచ్చి మధ్యలో పోయినాడు. కానీ అదే మార్గాన్ని పట్టుకున్న ఒకే ఒక నారాయణమూర్తి గారు ఈ సినిమా.